Hi friends, welcome to my channel. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి వీడియోస్ చెక్ చేయండి, మీకు క్లారిటీ వస్తుంది ఛానల్ మీద. సరే అండి, అసలు మన తమ్ముళ్ళు చూసారు కదా, ఇప్పుడు మనకి క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం. అసలు మనకి 6వ శతాబ్దంతో పని ఏంటి, మనకి సిలబస్లో లేదు కదా అని అనుకుంటున్నారు కదా. కానీ మనకి నెక్స్ట్ టాపిక్ వెళ్ళాలంటే మనకి దీని గురించి తెలుసుకోవాలండి. మనకి తెలిస్తే మనకి ముందు టాపిక్ మనకి ఈజీ అవుతుంది. అసలు అంటే మనకి ఇంతకు ముందు వీడియోస్ సింధు నాగరికత సంబంధించిన పార్ట్స్ అని అప్లోడ్ చేశాను, అలాగే వేద నాగరికతకు సంబంధించినటువంటి పార్ట్స్ అని అప్లోడ్ చేశాను. ఒకసారి ఛానల్ చెక్ చేయండి. ఇప్పుడు మనకి నెక్స్ట్ టాపిక్ ఏంటంటే గ్రూప్ 2లో జైన మతం, బౌద్ధ మతం. ఇది మన గ్రూప్ 2 వాళ్ళకే కాదండి, ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ వాళ్ళకి మ్యాక్సిమం బౌద్ధ మతం, జైన మతం నుంచి బిట్ లేకుండా అయితే పేపర్ అయితే ఉండదు. అయితే మనకి అసలు ఆ టాపిక్ ఈ టాపిక్ ఏంటి సంబంధం? క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం. ఇక్కడ మనకి ఒక విషయం అండి, అసలు 6వ శతాబ్దం, 7వ శతాబ్దం, 8వ శతాబ్దం ఇలా ఉంటుంది కదా. అసలు ఇది ఎక్కడి నుంచి ఉంటుంది, 6వ శతాబ్దం అంటే ఏంటి? కొంతమందికి ఇంతకుముందు నేను కూడా ఇలా కన్ఫ్యూజ్ అయ్యానండి, నాకు అప్పుడు క్లారిటీ ఉండేది కాదు 6వ శతాబ్దం అంటే ఎప్పుడు ఏంటి అనేసి. మీకు క్లారిటీగా చెప్తున్నాను వినండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిస్తే కనుక లైట్ తీసుకోండి. 6వ శతాబ్దం అంటే ఏంటంటే అండి, 501 నుంచి 600 వరకు మాత్రమే 6వ శతాబ్దం అంటారు. ఈ మధ్య పీరియడ్ మాత్రమే 6వ శతాబ్దం కదా అని 601 నుంచి కాదు, 600తో 6వ శతాబ్దం ఎండ్ అయిపోతుంది. 601 నుంచి 700 వరకు 7వ శతాబ్దం వస్తుందండి. ఓకేనా? అయితే మన క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో ఏంటంటే మనకి తర్వాత టాపిక్ ఏమన్నానండి, జైన మతం, బౌద్ధ మతం. జైన మతం అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు? వర్ధమాన మహావీరుడు మెయిన్. ఆయన వల్ల జైన మతానికి అంత పాపులారిటీ వచ్చింది. అట్ the same time మనకి బౌద్ధ మతం అనగానే ఎవరు గుర్తొస్తారు? ఆబ్వియస్లీ మనకి గౌతమ బుద్ధుడు లేదా సిద్ధార్థుడు గుర్తొస్తారండి మనకి. సో మనకి ఏంటంటే 540 బీసీ అంటే 540 బీసీలో మనకి వర్ధమాన మహావీరుడు జన్మించారండి. అంటే 540, సో మనకి 6వ శతాబ్దమే కదండి. సో మనకి రిలేషన్ ఉంది కదండి దీని మధ్య, అర్థమైంది కదా మీకు. ఇప్పుడు 563 బీసీ అప్పుడు మనకి సిద్ధార్థుడు లేదా గౌతమ బుద్ధుడు జన్మించారు. అంటే ఇద్దరు కూడా రెండు కూడా మనకి జైన బౌద్ధ మతాలు వీళ్ళిద్దరితో సంబంధం ఉన్నాయి. సో 540 563 అంటే 6వ శతాబ్దం. కాబట్టి మనం క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం గురించి మనం కొంచెం తెలుసుకోవాలి, దాని గురించి ఒక అవగాహన అనేది ఉండాలన్నమాట. అందుకోసం నేను వీడియో చేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మన ఈ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో అప్పుడు రాజకీయ పరిస్థితి ఏంటి, లేదా మన సామాజిక రంగం ఎలా ఉంది, సమాజంలో సాంస్కృతిక పరంగా ఎలా ఉంది, ఆర్థిక పరంగా ఎలా ఉంది, ఈ నాలుగు గురించి తెలుసుకుంటే కనుక మనం నెక్స్ట్ టాపిక్ అనేది యూజ్ అవుతుంది. అసలు జైన మతం, బౌద్ధ మతం ఎలా వచ్చింది, మనకి ఇప్పుడు వరకు ఏంటి వైదిక మతం, ఆర్య నాగరికత, వేదాలు ఇవి డిస్కస్ చేసుకున్నాం. మరి ఒకసారి ఇవి ఎందుకు వచ్చాయి, తెలియాలంటే మనకి ఈ వీడియో చూడండి. మనకి అప్పుడు ఏంటంటే రాజకీయ రంగం చూసుకుంటే ఆ టైంలో క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో మనకి రాజన్న వచ్చారు కదండి. ఫస్ట్ అతను మనకి వాళ్ళ యొక్క పశువుని కాయడం, అట్ the same time వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న తీర్పులు చెప్పడం, వాళ్ళ తరపున అందరి తరపున సమాజంలో అందరి తరపున యజ్ఞయాగాలు నిర్వహించడం చేసేటువంటి రాజన్ అనేటువంటి వ్యక్తి మళ్ళీ వేద నాగరికత వచ్చేటప్పటికి రాజుగా పరిణితి చెందారండి. సో రాజుగా పరిణితి చెందిన తర్వాత ఏమవుతుంది, అప్పుడు ఫస్ట్లో ఏమైందండి, ల్యాండ్ మీద ఎవరికి ఎటువంటి హక్కు అనేది ఉండేది కాదు, ఎవరికి రైట్స్ ఉండేది కాదు. తర్వాత రాజు రావడం వల్ల కొంచెం ప్లేస్ని అతను అండర్లో ఉండేది. తర్వాత పచ్చిక బయలు కోసం యుద్ధాలు జరిగేవి. ఇవన్నీ మనం తెలుసుకున్నాం కదా. సో అలా ఉండగా ఉండగా ఏమైందంటే ఈ యొక్క రాజు తర్వాత ఏమైందంటే ఆ ప్రాంతాలు రూల్ చేసే విధంగా అతను అది అండర్లో తెచ్చుకోవాలి ఇవంతా అని ఒక సామ్రాజ్యాలుగా రాజ్యాలుగా ఫామ్ చేశారన్నమాట. తర్వాత అవే ఏంటంటే షోడశ మహాజనపదాలు. షోడశ అంటే 16, షోడశ 16 మహాజనపదాలు. జనపదాలు అంటే జనులు నివసించేటువంటి ప్రాంతం అండి. అయితే మహాజనపదాలు అన్నారు అంటే పెద్ద రాజ్యాలు, అంటే చిన్న చిన్న ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు కాస్త ఎక్కువ వాటి మీద ఆధిపత్యం తీసుకోవాలి అనే ఉద్దేశంతో అలా యుద్ధాలు జరిగే దశరథ గారి యుద్ధం చూసాం మనం ఇందులో భాగంగా. ఇలా ఇలా యుద్ధాలు చేసుకుంటాం అంటే ఇంకా ఆ ల్యాండ్ అంతా ఆక్యుపై చేయడం, వాళ్ళ అండర్లో తెచ్చుకోవడం, అదంతా ఇలా జరిగి జరిగి అది కాస్త మనకి ఎలా పరిణితి చెందిందంటే షోడశ మహాజనపదాలుగా పరిణితి చెందాయి అనమాట. అంటే పెద్ద పెద్ద రాజ్యాలుగా మనకు పరిణితి చెందాయి అనమాట. సో మనకి వీటి గురించి మనం తెలుసుకోవాలండి. షోడశ మహాజనపదాలు మనకు 16 ఉంటాయి అనమాట. అయితే ఏంటంటే ఇందులో 15 మొత్తం నార్త్ ఇండియాలో ఉంటాయండి, అంతా కూడా ఉత్తర భారతదేశంలో ఉంటాయి. ఒకే ఒక్క జనపదం అది మాత్రం మనకి ఆంధ్ర తెలంగాణ భూభాగాలు ఉందన్నమాట. అంటే ఆంధ్ర తెలంగాణ భూభాగాలకు సంబంధించి దక్షిణ భారతదేశానికి సంబంధించి ఒకే ఒకటి ఉంది. అది మనకి యాక్చువల్గా అది ఆంధ్రాలో ఉండేది. అంటే మనకి తెలంగాణ డివైడ్ అయిపోవడం వల్ల సో తెలుగు రాష్ట్రాల్లో లేదా ఆంధ్ర తెలంగాణ భూభాగాల్లో ఉన్నటువంటి ఒకే ఒక మహాజనపదము ఏంటంటే అది అస్మక లేదా అస్సక. అస్మక అనొచ్చు, అస్సక అనొచ్చు. దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక్కటి అనమాట. దీని యొక్క రాజధాని ఏంటంటే పోతన్ లేదా బోధన్. మనకి ఇప్పుడు బోధన్ ఉంది కదంటే అదనమాట. మనకి తెలంగాణ స్టేట్ నిజామాబాద్లో ఉందన్నమాట. పోతన్ అనేవారు ఇప్పుడు బోధన్ లేదా పోతన్ లేదా బోధన్ అనమాట. మనకి ఇది ఇంపార్టెంట్ అండి. ఆంధ్ర తెలంగాణ భూభాగాల్లో ఒకే ఒక మహాజనపదం ఏంటని అడుగుతారు, అస్మక లేదా అస్సక. దాని యొక్క క్యాపిటల్ ఏంటంటే పోతనం లేదా బోధన. అలాగే దక్షిణ భారతదేశంలో ఏకైక జనపదం కూడా అస్సక లేదా అస్మక అనమాట. అయితే ఇంకా నెక్స్ట్ మనకి మిగిలిన జనపదాలను చూసుకుంటే కనుక నేటి బీహార్ రాష్ట్రంలో అంగ, అంటే బీహార్ రాష్ట్రంలో ఉంది అంగ అనేటువంటి ఒక జనపదం. అప్పట్లో రాజధాని, దాని రాజధాని చంపానగరం అనమాట. నేటి జార్ఖండ్ రాష్ట్రం, అక్కడ మగధ రాజ్యం ఉండేది, దాని రాజధాని పాటలీపుత్రం. నేటి రాజస్థాన్ రాష్ట్రం తీసుకుంటే అక్కడ మత్స్యరాజ్యం ఉండేది, విరాట్ నగరం.
నేటి ఢిల్లీ తీసుకుంటే హస్తినాపురం, మన కౌరవులు పాండవులు, సో మనకి హస్తినాపురం అండి. మనకి కురునగరం అనమాట. దాని యొక్క రాజధాని కురునగరం. అది నేటి మధ్యప్రదేశ్లో ఏంటంటే అవంతి, అవంతి అనేటువంటి అప్పుడు జనపదం ఉండేది. దాని క్యాపిటల్ ఏంటంటే ఉజ్జయిని, మధ్యప్రదేశ్ అండి. నేపాల్ బీహార్ సరిహద్దులో మనకి మల్లా అనేటువంటి రాజ్యం ఉండేది. దానికి రాజధాని కుషినగరం. అలాగే ఇది కూడా మనకి నేపాల్ బీహార్ సరిహద్దులో వజ్జీ రాజ్యం ఉండేది, అది వైశాలి. మనకి ఇంకొక బిట్ ఏంటంటే ఇవి రెండు మొత్తం ఈ 16 షోడశ మహాజనపదాల్లో మల్లా వజ్జి రెండు కూడా గణతంత్ర రాజ్యాలు అనమాట. ఇవి ఇలా కూడా బిట్ అడుగుతారండి, ఇది ఇంపార్టెంట్. మల్లా వజ్జి ఈ రెండు కూడా గణతంత్ర రాజ్యాలు అనమాట. గణతంత్ర అంటే మనం పాలిటిక్స్ చూసుకుంటాం కదండి. సో మనకి గణతంత్ర రాజ్యాలు ఏంటంటే మల్లా వజ్జి అనమాట. సో ఆఫ్ఘనిస్తాన్లో గాంధార, గాంధార అంటే దాని యొక్క ఆఫ్ఘనిస్తాన్లో ఉండేదండి గాంధార, దాని క్యాపిటల్ తక్షశిల అనమాట. నెక్స్ట్ ఆఫ్ఘనిస్తాన్లో కాంబోజా ఉంది, దాని క్యాపిటల్ పుష్కలావతి అనమాట. నెక్స్ట్ చేది, చేది అనేటువంటి ఉత్తరప్రదేశ్లో ఉందండి. పాంచాల రాజ్యం, మనకి పాంచాల రాజ్యం తెలుసు కదండి, అదే మనం మహాభారతంలో భాగంగా నేర్చుకుంటాం కదండి. సో వింటాం. ఇది పాంచాల యూపీలో ఉంది, ఉత్తరప్రదేశ్లో ఉంది. వత్స్య రాజ్యం కూడా యూపీలో ఉంది. సూరసేన ఉత్తరప్రదేశ్లో ఉంది. కోసల ఉత్తరప్రదేశ్లో ఉంది. కాశీ అనేటువంటి మహాజనపదం కూడా మనకి ఉత్తరప్రదేశ్లో ఉందన్నమాట. ఇవి ఆరు కూడా ఉత్తరప్రదేశ్లో ఉన్నాయన్నమాట. ఈ ఉత్తర భారతదేశం జనపదాల సంఖ్య 15 ఉన్నాయి, దక్షిణ భారతదేశం జనపదాల సంఖ్య 1 ఉంది మనకి. ఓకే, ఇక్కడ రాజకీయ రంగం గురించి మనం ఒక అవగాహన అయితే వస్తుంది. అండ్ సో మనకి అప్పుడు 16 మహాజనపదాలు ఉన్నాయి క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో. నెక్స్ట్ ఉత్తర భారతదేశంలో కూడా తెలుసుకున్నాము, దక్షిణ భారతదేశం తెలుసుకున్నాము. మనకి గణతంత్ర రాజ్యంలో ఏమో మల్లావజ్జి, దక్షిణ భారతదేశంలో ఉన్నదేమో అస్సకల అస్మక. సామాజిక రంగం చూసుకుంటే సమాజం 4 వర్ణాలు ఉన్నాయండి ఆ టైంలో. ఎవరు? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు, శూద్రులు. ఈ 4 కూడా మనకి అప్పుడు సమాజంలో ఉన్నటువంటి వర్ణాలు అనమాట. సాంస్కృతిక రంగం చూసుకుంటే అప్పుడు సాంస్కృతిక ఉద్యమం ఫలితంగా ఏమైందంటే సమాజంలో ఆ సమయంలో 62 మతాలు వచ్చాయంట మాకు సాంస్కృతిక ఉద్యమం ఫలితంగా అన్నమాట. అంటే సాంస్కృతిక ఉద్యమం అంటే ఏంటంటే అక్కడ కొన్ని కట్టుబాట్లు అవన్నీ నచ్చగా కొంతమంది దాని మీద తిరుగుబాటు చేయగా, ఉద్యమాలు చేయగా అప్పట్లో అప్పుడు ఏమైంది, దాని ఫలితంగా మనకి 62 మతాలు వచ్చాయన్నమాట. వాటిలో ఇంపార్టెంట్ ఏంటి మనకి జైన బౌద్ధ మతం. మన నెక్స్ట్ టాపిక్ ఏంటి, ఇవే కదండి. సో సాంస్కృతిక ఉద్యమం ఫలితంగా ఆ రోజు సమాజంలో 62 మతాలు వచ్చాయి. అందులో ఇంపార్టెంట్ బౌద్ధ మతం, జైన మతం అనమాట. ఆర్థిక రంగం చూసుకుంటే మనకి రెండో స్థాయి పట్టణీకరణ డెవలప్ అయిందనమాట. అప్పుడు ఆ సమయంలో రెండో స్థాయి పట్టణీకరణ అయితే ఉందన్నమాట. అయితే క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం నాటి సాంస్కృతిక పరిస్థితులు దాన్ని బట్టి చూసుకుంటే కనుక ఏంటంటే బ్రాహ్మణులు ఆధిపత్యం ఎక్కువగా ఉందన్నమాట. ఆ సమయంలో బ్రాహ్మణుల ఆధిపత్యం ఎక్కువగా ఉంది. ఇంకేంటి క్షత్రులు, వైశ్యులు, శూద్రులు ఉన్నారు కదండి, వీళ్ళందరితో పోల్చుకుని వీళ్ళ ఆధిపత్యం ఎక్కువగా ఉంది. అయితే ఇంకా వీళ్ళని ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో చాలా తక్కువ చూసేవారు అనమాట, వీళ్ళ ఆధిపత్యం ఉండేది. అప్పుడు ఏమైంది, ఇప్పుడు ఎవరైనా కొంచెం తక్కువగా చూసినా లేదా వాళ్ళకి వీళ్ళకి పడకపోయినా ఏమవుతుంది, ఉద్యమాలు వస్తాయి.
జరుగుతుంటాయి కదా, చాలా చాలా పరిణామాలు చెందుతూ ఉంటాయి కదా. అలా వీళ్ళ ఆధిపత్యం ఎక్కువ అవడంతో ఈ బ్రాహ్మణ వర్గానికి వ్యతిరేకంగా వచ్చినవే జైన మతం, బౌద్ధ మతం. అంటే ఇందులో ఏముంటుంది, ఇందులో రిస్ట్రిక్షన్స్ ఉండవు కదండి. ఈ మతాల్లో చేరాలంటే వీళ్ళకి ఒక మతం అంటూ ఉండేది కాదు. అప్పుడు ఏమైనా పూజలు పునస్కారాలు చేద్దామన్నా సరే ఈ వర్ణాల వాళ్ళని తక్కువ చూసేవారు అనమాట, వేరే వర్ణాల వాళ్ళని. ఇంకా అప్పుడు ఏమైంది, ఇలా వీళ్ళు ఈ జైన బౌద్ధ మతాలు ఏమైందంటే ఎవరైనా సరే అందులో జాయిన్ అవ్వచ్చు. సో ఇలాంటి కొన్ని ఫెసిలిటీస్ ఉండడం వల్ల విద్య కూడా ఈ సమయంలో ఏంటంటే కొంతమంది మంది విద్య అందించేవారు అనమాట. అవి ఇందులో ఏమైంది, ఇందులో చేరితే కనుక వీళ్ళకి కూడా విద్యా ఫెసిలిటీస్ ఇలా కొన్ని కొన్ని ఫెసిలిటీస్ రావడం వల్ల ఏమైందంటే జనం అనేటువంటి వాళ్ళు బౌద్ధ మతం, జైన మతానికి ఎక్కువ ఆకర్షితులయ్యారన్నమాట. ఇలా మనకి ఆ సమయంలో వచ్చినటువంటి జైన మతం, బౌద్ధ మతం అంత పాపులర్ చెందాయి. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఆ మతాలు ఇన్ని సంవత్సరాలు, ఇన్ని ఏళ్ల పాటు, ఇప్పుడు 600 BCలో వచ్చినటువంటి ఆ మతాలు ఇప్పటి వరకు ఉన్నాయంటే వాటి గొప్ప, అవి చాలా గొప్పగా గొప్పగా ఉన్నాయనే కదండి. సో అలాంటి పరిస్థితులు ఏమవుతుందంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలాంటి వాటి మీద బిట్ లేకుండా ఉండదు. అందుకే బౌద్ధ మతం, జైన మతం గురించి తప్పకుండా తెలుసుకోవాలండి. నెక్స్ట్ మన టాపిక్ అయితే బౌద్ధ మతం అండి. నా వీడియో కనుక నచ్చి ఉంటే కనుక దయచేసి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.